మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ VC Reddy, municipal councillor, Darsi, Prakasam జిల్లా.
Darsi పట్టణంలోని బార్ అండ్ రెస్టారెంట్ను ఎక్సైజ్ అధికారులు ఆదివారం అర్ధరాత్రి సీజ్ చేశారు. పట్టణంలోని బార్ నుండి ఆదివారం ఓ మోటార్ బైక్పై 136 క్వార్టర్ బాటిళ్ల మద్యాన్ని గోతం సంచిలో తరలిస్తుండగా Darsi పోలీసులు వెంబడించి పట్టుకున్నారు. ఆ మేరకు సంబంధిత సమాచారాన్ని జిల్లా ఉన్నతాధికారులకు నివేదించారు. స్పందించిన అత్యున్నత అధికారులు ఎక్సైజ్ శాఖ అధికారులను పురమాయించి బార్ అండ్ రెస్టారెంట్కు తాళాలు వేయించి సీజ్ చేశారు.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ కల్లూరి సుబ్బు, తెలుగు యువత ఉపాధ్యక్షులు, Darsi నియోజకవర్గం.